తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నందమూరి Balakrishna కు మరియు మంచు ఫ్యామిలీకి ఎప్పటి నుంచో మంచి అనుబంధం ఉంది. కెమెరా ముందు కనిపించరు, కానీ వీళ్ళు రెగ్యులర్గా కలుసుకుంటుంటారు. అసలు గెస్ట్ రోల్స్ చేయడానికి ఏమాత్రం ఇష్టపడని బాలయ్య అప్పట్లో ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో గెస్ట్ రోల్లో నటించారంటే మంచు ఫ్యామిలీతో ఆయనకు ఎంత మంచి బాండింగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతెందుకు, మొన్న జరిగిన మా ఎన్నికల్లో కూడా మంచు విష్ణుకే బాలయ్య మద్దతు తెలిపారు. ఈ ఒక్క డెఫినేషన్ చాలు వారి మధ్య బలమైన బంధం ఉందని చెప్పడానికి. అలాంటి వారి మధ్యే ఇప్పుడు గొడవ నెలకొంది. మరీ ముఖ్యంగా ఒక విషయంలో బాలయ్య మరియు Manchu Vishnu మధ్య ఆ గొడవ ఏర్పడింది. అయితే ఇది వ్యక్తిగత గొడవ కాదులేండి, ఒక ప్రొఫెషనల్ గొడవ. ఇంతకీ ఏ మ్యాటర్లో అనుకుంటున్నారా? మరేదో కాదు, బిగ్ బాస్ షో విషయంలో. అసలు విషయం ఏమిటంటే, గత 4 సీజన్ల నుంచి బిగ్ బాస్ను హోస్ట్ చేస్తున్న నాగార్జున ఇప్పుడు ఆ షో నుంచి తప్పుకుంటున్నట్టు జోరుగా వార్తలు వస్తున్నాయి. ఆరో సీజన్కి దారుణమైన టీఆర్పీ రేటింగ్స్ నమోదు కావడం, తన సూచనల్ని షో యాజమాన్యం పట్టించుకోకపోవడంతో నాగార్జున నిరాశ చెంది ఈ షో నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. బిగ్ బాస్ 6 ఫైనల్ ఎపిసోడ్లోనే నాగార్జున ఆ విషయంపై క్లారిటీ ఇచ్చాడని కూడా చెప్తున్నారు. సాధారణంగా సీజన్ ముగిసే ఫైనల్ ఎపిసోడ్లో నాగార్జున ప్రతిసారి మళ్ళీ కలుద్దాం అని లేదా నెక్స్ట్ సీజన్లో కలుసుకుందామని చెప్తుంటారు. కానీ బిగ్ బాస్ 6 ఫైనల్ ఎపిసోడ్లో మాత్రం నాగార్జున ఆ డైలాగ్ను రిపీట్ చేయలేదు. దీంతో ఇండైరెక్ట్గా తాను ఈ షో నుంచి తప్పుకుంటున్నట్టు నాగార్జున సంకేతాలు ఇచ్చారని చెప్పుకుంటున్నారు. ఇలా నాగార్జున బిగ్ బాస్కి గుడ్ బై చెప్పేశాడని వార్తలు వస్తున్న తరుణంలో నెక్స్ట్ ఈ షోని ఎవరు హోస్ట్ చేస్తారనే చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే బాలయ్య మరియు Manchu Vishnu పేర్లు తెర మీదకి వచ్చాయి. ఈ ఇద్దరిలోనే ఎవరో ఒకరు బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్ని హోస్ట్ చేయొచ్చనే వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. మొదటగా Manchu Vishnu కంటే బాలయ్య పేరే తెర మీదకు వచ్చింది. ఎందుకంటే ఆహాలో ప్రసారం అవుతున్న అన్స్టాపబుల్ షోకి హోస్ట్గా బాలయ్య అదరగొడుతున్నారు. ఫస్ట్ సీజన్ అయితే 40 కోట్ల స్ట్రీమింగ్ మినిట్స్తో మోస్ట్ వాచ్డ్ షోగా అవతరించింది. దీన్ని బట్టి ప్రేక్షకుల నుంచి ఈ షోకి ఎంత ఆదరణ లభిస్తోందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో సీజన్ కూడా అంతకు మించిన రెస్పాన్స్తో దూసుకుపోతోంది. ఇదంతా బాలయ్య మ్యాజిక్తోనే సాధ్యం అవుతోందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. తనదైన కామిక్ టైమింగ్, ఎనర్జీ మరియు యాంకరింగ్ స్కిల్స్తో బాలయ్య అందరినీ ఆకట్టుకుంటున్నారు. తనలో దాగి ఉన్న మరో కోణాన్ని ఈ షో ద్వారా బయటపెట్టి జై బాలయ్య అని అందరితో అనిపించుకుంటున్నారు. అందుకే బాలయ్యనే బిగ్ బాస్ హోస్ట్గా తీసుకోవాలని మేకర్స్ ఫిక్స్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ బాలయ్యని బిగ్ బాస్ హోస్ట్గా తీసుకోవడం పక్కా అని చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో బాలయ్యతో పాటు Manchu Vishnu కూడా లైన్లో ఉన్నాడనే మరో ట్విస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. Manchu Vishnu గురించి పెద్దగా ప్రచారం జరగట్లేదు. కానీ బిగ్ బాస్ వాళ్ళు అతన్ని కూడా కన్సిడర్ చేస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో ఒక టాక్ వినిపిస్తోంది. నిజానికి మంచు విష్ణుకి ఇంతకుముందు ఏ ఒక్క షోకి కూడా హోస్ట్గా చేసిన అనుభవం లేదు. కాబట్టి అతన్ని హోస్ట్గా తీసుకునే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువ. బాలయ్య ఆల్రెడీ అన్స్టాపబుల్ షోతో తన హోస్టింగ్ స్కిల్స్ ఏంటో నిరూపించుకున్నారు. కాబట్టి దాదాపు బాలయ్యనే ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ బాలయ్యనే హోస్ట్గా తీసుకుంటే మాత్రం అన్స్టాపబుల్ షోకి వచ్చినట్లే బిగ్ బాస్ షోకి కూడా ఎనలేని ఆదరణతో పాటు భారీ టీఆర్పీ రేటింగ్ వచ్చి పడుతుంది. అయితే ఇదే సమయంలో మరో వాదన కూడా వినిపిస్తోంది. ఈ షో నుంచి తాను తప్పుకుంటున్నట్టు నాగార్జున ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. గతంలో కూడా ఇలాగే ఆయన ఈ షో నుంచి తప్పుకుంటున్నాడనే రూమర్లు వచ్చాయి. కానీ ఆయన తప్పుకోలేదు. కాబట్టి ఈసారి కూడా అదే రిపీట్ అవ్వొచ్చని అంచనా వేస్తున్నారు. ఒకవేళ బిగ్ బాస్ టీంతో గొడవలు ఉంటే వాటిని పరిష్కరించుకొని నాగార్జుననే తిరిగి రంగంలోకి దింపొచ్చు. కాబట్టి ఇప్పుడే ఎవరు హోస్ట్గా వస్తారనేది ప్రిడిక్ట్ చేయలేం. చూద్దాం ఫైనల్గా నెక్స్ట్ సీజన్కి ఎవరు హోస్ట్గా సెలెక్ట్ అవుతారో.
అయిపోయి.